Praise the lord. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ విధంగా ఈ అందమైన సృష్టిలో కూర్చుని దేవుని యొక్క నిర్మాణాన్ని, దేవుని యొక్క సృష్టిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి ముందుగా దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరూ బాగున్నారండి? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మన దేవుడు ప్రేమగల దేవుడు. ఆయన ప్రేమ ఎలా మనం తెలుసుకోగలం అంటే, ఈ సృష్టిని పరిశీలించినప్పుడు మన కోసం ఆయన ఏం చేశారు అనేది మనం ఆలోచన చేసినప్పుడు నిజంగా దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. మరి ఆదికాండం 1వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే దేవుడు చేసిన సృష్టి అంతని గమనించినప్పుడు దేవుడు మానవునికి ఏది కావాలో అది చేసిన తర్వాతే దేవుడు తన స్వరూపంలో తన పోలికలో మనల్ని నిర్మించుకున్నాడు. తన పోలికలో నిర్మించుకున్నాడు. తనలాగా ఉండాలని ఆయన చూసుకున్నాడు. తనలాగా ఉండాలి అని అనుకోవడంలో దేవుని యొక్క గొప్ప ఉద్దేశం ఉంది. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనల్ని కూడా దేవుడు పరిశుద్ధులుగా ఉండమంటున్నాడు. అందుకనే దేవుడు తన స్వరూపంలో తన పోలికలో మన కోసం సమస్తమును నిర్మించి మనకేది అవసరమో అది తన మహత్తు గల మాట చేత చేసి అదంతా ఒకసారి పరిశీలన చేసుకుని పరిశీలించుకుని నిజంగా ఇది ఎంత బాగుంది అని దేవుడు మంచిదిగా చూశాడు. తను చేసిన ప్రతిదీ పరిశీలించుకున్న తర్వాతే ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా నువ్వు నేను ఎంత ధన్యులమండి. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మనకి ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు, ఏ మంచి మనలో లేనే లేదు. ఆయన ప్రేమించడానికి కావాల్సినటువంటి క్వాలిటీస్ మనలో ఏమి కూడా లేనే లేవు. అయినప్పటికీ దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు అనడానికి ఈ అందమైన సృష్టి మరి ఒక్కసారి ఆయన ప్రేమను మనకి గుర్తు చేస్తా ఉంది. అందుకే యోహాను సువార్త 3:16 వచనంలో కూడా దేవుడు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించెను. అవును, నీవు నేను నశించుకోవడం ఆయనకి ఇష్టం లేక, నీవు నేను ఎక్కడ వెలితి కాకూడదని, మనకి ఏది తక్కువ కాకూడదని, ఎక్కడ మనం నిరుత్సాహపడకూడదని, ఎక్కడ మనం తొందరపడకూడదని, కలతపడకూడదని, కలవరపడకూడదని దేవుడు ముందుగానే మన కొరకు సమస్తమును నిర్ణయించాడు. ముందుగానే దేవుడు మనల్ని ఆయన కోసం నిర్ణయించుకున్నాడని మరి పౌలు గారు తన పత్రికల్లో రాస్తూ ఉన్నాడు. నిజంగానే దేవుడు నిన్ను ముందుగా నిర్ణయించుకున్నాడు. కానీ ఆయన ఎప్పుడు ఎవరిని బలవంతంగా ఆయన తన దగ్గరికి పిలుచుకునే దేవుడు కానీ కాదు. ఇష్టపూర్వకంగా నువ్వు ఆయన వద్దకు వస్తే ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కానీ కాదు. నువ్వు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఆయన సృష్టి అయి ఉన్నావు. నువ్వు అనుకోవచ్చు, నేను ఫలానా కులస్తుని, ఫలానా మతస్థుని, ఫలానా దేశస్తుని, ఫలానా ఫలానా, నేను మాత్రం యేసుక్రీస్తు చెందిన వాడిని కాదు అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుని దృష్టిలో దేవుని యొక్క బిడ్డవై ఉన్నావు. నువ్వు ఆయన సొత్తై ఉన్నావు, ఆయన ప్రజ అయి ఉన్నావు. అది నీకు తెలియట్లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము ఇవి నిన్ను ఆవరించి ఉన్నందున నువ్వేమనుకుంటున్నావు అంటే, నా అంతటి నేనే పుట్టాను, నా తల్లిదండ్రుల వల్ల పుట్టాను, లేకపోతే అలా పుట్టాను, ఇలా పుట్టాను, నాకు ముందు నా ఎవడో సరిపోడు, నేను ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు అని తలబిరుస్తనంగా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన విశ్వాసం ఉంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందాలనేది ఆయన చిత్తమైంది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకానికి దేవుడు పంపించి ఉన్నారు. ఎందుకంటే నశించిపోతున్న నీవు నిజ దేవుడు ఎవరో తెలియక, సృష్టికర్త ఎవరో తెలియక, నిర్మాణకుడు ఎవరో తెలియక, మహత్తు గల మాట చేత సమస్త సృష్టిని చేస్తున్న దేవుడు, సమస్త సృష్టిని కూడా మహత్తు గల తన మాట చేత గాలి తుఫానులు గద్దించగలిగినటువంటి దేవుడు, తన యొక్క మహత్తు గల మాట చేత సర్వ సృష్టిని నిర్వహిస్తున్న దేవుడు ఎవరో తెలుసుకోవాలని, ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచాలని, నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే నశించిపోకుండా ఆయన యొద్దకు చేర్చబడతావని మరి ఆ యొక్క సంకల్పంతో, ఆ యొక్క ఏర్పాటుతో మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకానికి దేవుడు మనల్ని ప్రేమించి పంపించాడు. నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను రక్షించటానికి, పాపపు ఈబులో నుంచి లేవనెత్తటానికి, పాపపు బురదలో నుంచి లేవనెత్తటానికి, దేవుడు పాప మరణ నియమముల నుండి రక్షించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారిని పాప శరీరాకారంతో మరి దేవుడి లోకానికి పంపినట్లుగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2-3 వచనాల్లో మనం చూడగలుగుతాం. మరి కాబట్టి ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు, ఎంతో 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 ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమకు కొలతలు లేవు, ఆయన ప్రేమకు హద్దులు లేవు. ఆయన ప్రేమను నువ్వు ఎరిగి ఆయన యొద్దకు వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు రక్షణ పొందాలని ప్రభు పేరిట నీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ అందమైన సృష్టిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మాకంటే ముందుగా ప్రభా మాకేది అవసరమో అది మీరు చేసి దాన్ని పరిశీలించి పరీక్షించి మంచిదని గ్రహించి నాయన తర్వాత ప్రభా నా తండ్రి నీ పోలికలో నీ స్వారూప్యంలో మమ్మల్ని చేసినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన మేము తప్పిపోవడం వల్ల ప్రభా, నాయన నీ చెప్పిన మాట వినకపోవడం వల్ల ప్రభా, నాయన నా తండ్రి మహిమను కోల్పోయి ఈ లోకంలో పడి కొట్టమిట్టాడుతూ ఉన్నాం ప్రభా. అంధకారంతో నాయన మేము అలుముకొని ఉన్నాం ప్రభా. నువ్వు నీ ప్రేమను మేము తెలుసుకోలేని దుస్థితిలో ఉన్నాం తండ్రి. అయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా మరి ఒక్కసారి నాయన నీ ప్రేమను గురించి నాయన మేము తలపోయడానికి, నాయన మేము ఎలాంటి వారమో మీకు తెలిసినప్పటికీ కూడా ప్రభా నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వు ప్రేమిస్తున్నావని ప్రజలు గుర్తెరగడానికి, నీ యొద్దకు రావడానికి, నీ యొద్ద సాగిలపడటానికి, మనోనేత్రాలు వెలిగించబడటానికి, గ్రుడ్డితనం తొలగించబడటానికి, సాతాను అధికారంలో నుంచి విడుదల పొందటానికి మీ కృప దయచేయమని మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.